నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు బలమైన ఆయుధమని పిల్లలతో నినాదాలు చేస్తున్న తహసీల్దార్ ప్రభాకర్ ఓటర్ దినోత్సవం సందర్భంగా ఆదివారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం నుండి స్థానిక రైల్వే గేట్ సెంటర్ వరకు సుమారు రెండు వందల మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం బస్టాండ్ వద్ద భారతదేశ నమూనాతో మానవహారం ఏర్పాటు చేసి విద్యార్థులతో ఓటు హక్కు వినియోగం గురించి ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్ సిబ్బంది, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
బుల్లెట్ కంటే ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఒక బలమైన ఆయుధం. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు బుల్లెట్ కంటే బుల్లెట్ కంటే ఒక ఓటు మన భవిష్యత్తును మారుస్తుంది. ఒక ఓటు ఒక ఓటు ఓటుకు నో ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. మన ఓటే మన భవిష్యత్తు, మన ఓటే మన భవిష్యత్తు.
పరిసరాల పరిశుభ్రత ఆరోగ్యానికి తొలిమెట్టు అని బాపట్ల స్థానిక ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ అన్నారు. కర్లపాలెం మండలం కర్లపాలెంలో స్థానిక ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఆయన స్వచ్ఛరథం ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యర్థమైన ప్లాస్టిక్ నుంచి సంపద సృష్టించవచ్చని ఆయన అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆలోచనలో నుంచి వచ్చిన ఒక మంచి కార్యక్రమం ఇది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరావు, జనసేన నాయకులు శ్రీమన్నారాయణ, టీడీపీ నాయకులు బాజీ భూపతిరావు, జడ్పీటీసీ అట్ల వేణుగోపాల్ రెడ్డి, వెంకటస్వామి, డిప్యూటీ ఎంపీడీఓ పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
సార్ జెండా కొద్ది కింద. ఓకే.
దీనికి అద్దె కానీ నీ జీతం కానీ, అర్థమైందిగా? ఇరవై ఐదు రోజులు తప్పనిసరిగా పనిచేయాలి, ఆ విషయం తెలుసుగా. ప్లస్ నువ్వు ప్రతిరోజు నువ్వు ఎంత వ్యాపారం చేస్తే నీకు ఎంత లాభం. నువ్వు ఇక్కడ గవర్నమెంట్ నీకు ఏ రేట్లకి ఏ వస్తువులు కొనాలో ఇచ్చింది. నువ్వు హోల్సేల్లో కొనుక్కుని ఎంఆర్పి రేట్లకి ఆ వస్తువులో అమ్ముకుంటావు, అంటే ఆ డబ్బులు బదులు ఆ వస్తువులు ఇస్తావు. నువ్వు ఒక పది రూపాయలు ఎదుటోడికి ఇచ్చావు అనుకో ఎంఆర్పికి, అది నీకు వచ్చేది సుమారుగా ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయలకి వస్తుంది. అందులో రూపాయి రూపాయిన్నర నీకు మిగులుతుంది. అంటే నువ్వు ఐదు వందలు చేస్తే నలభై రూపాయలు యాభై రూపాయలు మిగులుతాయి అనుకో నీకు అందులో. మళ్ళీ ఈ పేపర్లో ఈ నువ్వు తీసుకెళ్ళి అందులో కళ్యాణ్ గారు deputy C M, honourable deputy C M Pawan Kalyan గారు ఆయన మదిలో నుంచి ఆలోచనని ప్రాక్టికల్గా ప్రూవ్ చేసి స్వచ్ఛరథం అనే పేరుతో బయటికి తీసుకొచ్చారు. దీనివల్ల రెండు ఉపయోగాలు. గవర్నమెంట్లో గత ప్రభుత్వంలో కొన్న వెహికల్స్ మళ్ళీ రీయూజ్ చేయటం కోసం ఒక ప్రయత్నం, ఏదైతే తడి చెత్త పొడి చెత్తను వేరు చేస్తూ ప్లాస్టిక్ ఐటమ్లు సపరేట్ పెట్టుకుంటారు, బాటిల్స్ సపరేట్ పెట్టుకుంటారు, గాజు బాటిల్స్ సపరేట్ పెట్టుకుంటారు, పుస్తకాలు సపరేట్ పెట్టుకుంటారు, అట్టపెట్టెలు సపరేట్ పెట్టుకుంటారు, పేపర్లు సపరేట్ పెట్టుకుంటారు, మ్యాగజైన్లు సపరేట్ పెట్టుకుంటారు. వీటికి రేట్లు, ఆ రేట్లు కట్టేసి అప్పటికప్పుడు ఎంఆర్పి ప్రకారం విమ్ సోప్ ఇస్తారా, రిన్ సోప్ ఇస్తారా, లేకపోతే తినే చాక్లెట్లు ఇస్తారా, వంట నూనె ఇస్తారా, ఉల్లిపాయలు ఇస్తారా, బిస్కెట్లు ఇస్తారా అనేది చాలా ఐటమ్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. అల్యూమినియం అయితే నూట ఇరవై రూపాయలు, ఇనుము అయితే నలభై రూపాయలు, నలభై ఇరవై ఇరవై రూపాయలు. ఈ ప్రకారం కొన్ని రేట్లు నిర్ణయించటం, అవి తీసుకెళ్ళి మళ్ళీ ఎవరైతే వెండర్ ఉంటాడో ఆ వెండరు మళ్ళీ ఈ ఇనుము, అల్యూమినియాలు, ప్లాస్టిక్ సామాన్లు కొనే షాపులకి మళ్ళీ అమ్మేసుకోవటం, అందులో ఆయనకు కూడా ఒక ఐదు నుంచి పది పర్సెంట్ లాభం. మళ్ళీ ఇక్కడ ఎంఆర్పీలకి అమ్మేటప్పుడు ఈయన హోల్సేల్లో తెచ్చుకున్న వాళ్ళు ఇందులో కూడా మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ ఇందులో లాభం, వెరసి పది పదిహేను పర్సెంట్ ఇందులో లాభాలు వస్తాయి అతనికి. అది కాకుండా ఇతను వెహికల్కి కానీ ఇతను పనిచేసినందుకు కానీ ఇరవై ఐదు వేలు పర్ ఇయర్ మళ్ళీ ఇవ్వటం, పర్ మంత్ ఇవ్వటం. దీనివల్ల అతను బతకటానికి ప్లస్ వ్యాపార రీత్యా ఇంకో పదిహేను వేలు ఇరవై వేలు సంపాదించడానికి ఒక ప్లస్ అయితే, ఇంకో ప్లస్ ఏంటంటే మన ఇంట్లో ఉన్న అన్నిటికీ కూడా అటు ఇటు ఇసరకుండా దేని దానికి సపరేట్ చేసుకుని ప్రతి నెలకి ఒకసారి ఆ ఊళ్ళో వచ్చినప్పుడు ఎయ్యుంటాయి రెండు కేజీలు అంటే రెండు కేజీలు రెండు కేజీలు వేసినందువల్ల యాభై అరవై రూపాయలు ఇస్తే ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు, ఆ పై వచ్చే నెలలో రెండు కేజీలు నూనె, ఆ వచ్చే
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి నూతనంగా మంజూరైన ప్రజా ఆరోగ్య యూనిట్ బ్లాక్ ను నిర్మించడానికి బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ శంకుస్థాపన చేశారు. దాదాపు యాభై లక్షల ఖర్చుతో ఈ యూనిట్ నిర్మాణం చేపడుతున్నామని ఆయన తెలిపారు. ఇందులో ఆరోగ్య పరీక్షలకు సంబంధించిన ల్యాబ్ తో పాటుగా అన్ని సౌకర్యాలు ఉంటాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఆరోగ్య శాఖ డాక్టర్, వైద్య సిబ్బంది, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దధాతి మధవ్యోసానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయ శ్రేయో దధాతి. రమణ గోవింద గోవింద. హర్షమంతరభూః ధ్రువ సర్వా వాంఛంతు మాత్వద్రాష్ట్రమధిప్రసతు. ఇమే ధ్రువో రాజా విషామయం యహ వైధిమార్యధిష్టాః పర్వతైవావిశాచలైః ఇంద్రైవయః నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాన్నవానాం గ్రహాణమత్యంతః ఆనుకూల్య శుభఫలావాప్తిరస్తు. అయం ముహూర్త.
సాయంత్రం పిహెచ్సి సెంటర్ కర్లపాలెం కర్లపాలెంలో దీని అనుసంధానంగా బ్లాక్ హెల్త్ సెంటర్ కూడా కడుతున్నారు. దీనివల్ల ల్యాబొరేటరీ సౌకర్యం ఇంకా బాగా పెరుగుతుందని తెలియజేస్తా ఉన్నారు. యాభై లక్షలతో గవర్నమెంట్ అలాట్ చేసిన పని ఇది. తొమ్మిది నెలలు పూర్తి కాలం, ఆల్రెడీ రెండు నెలలు అయింది. కానీ ఇంకా రెండు నెలలు ఉండగానే పూర్తి చేస్తామని కాంట్రాక్టర్ చెబుతా ఉన్నారు. ఒక మంచి ముహూర్తంలో ఈ కార్యక్రమం చేసుకున్నాం అందరం కలిసి. ఈ ఇది ఈ సెంటర్ వస్తే ప్రజలకి ఏంటయ్యా ఫెసిలిటీ అంటే ల్యాబ్ ఫెసిలిటీ ఇంకా బెటర్ ఫెసిలిటీకి వెళ్తాం. అన్ని ర అన్ని రకాల రక్త నమూనాలు కానివ్వండి, మూత్ర నమూనాలు కానీ అన్నీ చేయబోతున్నాం ఇక్కడ. అందుకని రాబోయే రోజుల్లో ఇటు కాకుండా దారి ఏదో ఇటు కూడా ఉందట, దీని మీద కూడా సమగ్రంగా రిపోర్ట్ తెప్పించుకుని అది ఏదైనా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటే ఈశాన్య ఓపెనింగ్ పెడితే డైరెక్ట్గా బోర్డు మనం ఎదర పెడితే ఇంకా పబ్లిక్కి మంచి అవకాశాలు పెరుగుతాయి. అది కూడా మనం ముందరికి వెళ్తాం. ఇది ఈ విషయంలో మన ఎవరైనా ఇక్కడ లోకల్ పీపుల్స్ కాంట్రాక్టర్కి అన్ని విధాలుగా సపోర్ట్ చేసి ఈ బిల్డింగ్ అవటంలో అన్నీ పూర్తి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
ఓటు హక్కు ప్రజాస్వామ్యానికి మూలస్తంభమని, ప్రతి పౌరుడికి తమ నాయకులను ఎన్నుకొని దేశ భవిష్యత్తును నిర్ణయించే అధికారాన్ని ఇస్తుందని తహసీల్దార్ శ్రీదేవి అన్నారు. కర్లపాలెం వైష్ణవి జూనియర్ కళాశాలలో ఓటర్ దినోత్సవం నిర్వహించారు. ఓటు హక్కుపై విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీదేవి మాట్లాడుతూ ఓటు హక్కు నిరంతరమైన ప్రక్రియ అని, ఇది సామాజిక మార్పుకు బాధ్యతాయుతమైన పరిపాలనకు బాటలు వేసిందని తెలిపారు. ఓటు వేయడం పౌరుడి ప్రాథమిక హక్కు, రాజ్యాంగబద్దమైన బాధ్యత అని వివరించారు. ఈ కార్యక్రమంలో Vaishnavi Oxford Academy principal U Narendrababu సిబ్బంది పాల్గొన్నారు.
చెట్ల కింద నీడలో తీసుకున్నారు అనుకోకుండా.
వేమూరు మండలంలోని జంపని గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామివారి దేవస్థానంలో ఆదివారం రథసప్తమి వేడుకలను ఆగమశాస్త్ర ప్రకారం వైభవంగా నిర్వహించారు. అర్చకులు శ్రీనివాసమూర్తి ఆధ్వర్యంలో జరిగిన వార్షిక పూజ కైంకర్యాలలో సూర్యభగవాని పంచలోహ ప్రతిమను పంచామృత అభిషేకం జరిపారు. అనంతరం విశేష పూజలు నిర్వహించి భక్తుల చేత సూర్య అష్టకం, సూర్య అష్టోత్తర నామాలు, సూర్య స్తోత్రాలు పారాయణం చేయించారు. భక్తులు సామూహికంగా సూర్య ప్రార్థనలతో ఆర్జం వదిలి అనంతరం నమస్కారాలు చేశారు. రథసప్తమి పర్వదినం విశిష్టతను శ్రీనివాసమూర్తి భక్తులకు వివరించారు. ఈ సందర్భంగా సూర్యబోయిన సుబ్బయ్య, గంగా భవానీ దంపతులు ప్రసాద వినియోగం చేశారు. పెరుమల వెంకట సుబ్బయ్య, మాధవి దంపతులు త్రిమూర్తి స్వరూప చిత్రపటాలను భక్తులకు అందజేశారు.
కలిగిన వాడా, వెలుగుల రాశి, ప్రపంచానికి అధిపతి రావయ్యా, నన్ను కరుణించవయ్యా. దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకోండి, మధ్యలోకి మీ అందరి మధ్యలో వాటిలోకి పైకి చూపించి మూడు సార్లుగా వంచండి. అనంతమైన కిరణాలు కలవాడా, తేజస్సు యొక్క రాశి, ప్రపంచానికి అధిపతి ఆసే జగత్పతే అనుకంపయ మాం భక్త్యా గృహసహస్రాంశో తేజోరాశే జగత్పతే ఏకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాప. ప్రత్యక్ష దైవంగా వెలుగొందడంతో పాటుగా త్రిమూర్తి స్వరూపంగా విరాజిల్లుతున్నాడు ఆయన. ఈ రోజున మాఘమాసం శుద్ధ సప్తమి రోజున ఆయన జయంతి వేడుకలను లోకవ్యాప్తంగా జరుపుకుంటారు. ఆ త్రిమూర్తి స్వరూపుడైనటువంటి సూర్య భగవానుడి ఆజ్ఞ కోసంగా ఆయన యొక్క అనుగ్రహాన్ని కాంక్షించి ప్రతి సంవత్సరము కూడా బాపట్ల జిల్లా వేమూరు మండలం జంపని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భూ సహిత శ్రీ చెన్నకేశవ స్వామి వారి సన్నిధానంలో ఆగమశాస్త్రోక్తంగా సూర్య జయంతి అంటే రథసప్తమి వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజున అత్యంత పవిత్రమైనటువంటి రోజుగా భావించాలి. సూర్యునికి ఎంతో ప్రీతికరమైనటువంటి భానువారం అంటే ఆదివారం రోజునే రథసప్తమి రావడం అనేది మరింత విశేషం. ఈ సందర్భంగా స్వామివారికి సూర్య భగవానుడికి పంచామృత అభిషేకం, విశేష పూజాది కైంకర్యాదులు, సూర్య అష్టక పఠనం, సూర్య అష్టోత్తరం పూజా కార్యక్రమం, తదుపరి భక్తులందరి చేత కూడా స్వామివారి యొక్క అష్టకం పఠించడం చేయడం చేసింది జరిగింది. ఆ తదుపరి స్వామివారికి సూర్య నమస్కారాలను సమర్పించి ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని అనేక రకాలుగా భక్తుల చేత ప్రార్థనలు చేయించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా గ్రామానికే కాకుండా లోకానికి అంతటికి కూడా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవాను.
పరచూరు గ్రామంలో బొమ్మల సెంటర్లో ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని డిప్యూటీ కలెక్టర్ మాట్లాడుతూ పదహారవ ఓటర్ దినోత్సవం సందర్భంగా పరచూరు నియోజకవర్గం పరచూరు మండలం బొమ్మల సెంటర్లో ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ తన ఓటు హక్కును అత్యంత శక్తివంతమైందని, దానిని సమక్రమ మార్గంలో వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని, ఇప్పటికే ఓటు లేని ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకుని ఓటు హక్కును వినియోగించుకుని దేశ నిర్మాణంలో మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుని అందరికీ ప్రభుత్వం అందుబాటులో ఉండేలా చూసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పరచూరు ఎంఆర్ఓ పి బ్రహ్మయ్య, బిఎల్ఓలు, సూపర్వైజర్లు, పిల్లలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే జయ జయ హే.
మహాశయులకు అందరికీ పదహారవ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు మరియు ప్రజాస్వామ్య శుభాశీస్సులు. ముఖ్యంగా ఈరోజు ఎన్నికల కమిషన్ ఆధ్వర్యంలో పదహారవ ఓటర్ల దినోత్సవాన్ని పరుచూరు కాన్స్టిట్యున్సీలో విఆర్ఓగా నేను, ఏఆర్ఓ ప్లస్ ఎలక్షన్ డ్యూటీతో, అలాగే మా స్టాఫ్ అందరూ, బిఎల్ఓలు, సూపర్వైజర్లు అందరూ కలిసి పండుగలా చేసుకోవడం జరిగింది. ఓటు యొక్క ప్రాధాన్యత, ఓటు స్వచ్ఛంగా అందరూ ప్రతి ఒక్కరూ భారతీయులందరూ ఓటు హక్కును వినియోగించుకొని బాధ్యతాయుతమైన స్వచ్ఛమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఉన్నటువంటి విలువలను అందరికీ తెలియజేయడానికి మన భారత ఎన్నికల సంఘం ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇది దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కులో ఓటరుగా చేరి ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యం పెరడబిలవడానికి అన్ని విధాలా తోడ్పడగలరని ఆశిస్తున్నాను. జై హింద్.
గణతంత్ర దినోత్సవం నాడు నిర్వహించనున్న కవాతును అత్యంత వైభవంగా క్రమశిక్షణతో నిర్వహించాలని బాపట్ల జిల్లా ఎస్పీ బి ఉమామహేశ్వర్ తెలిపారు. జనవరి ఇరవై ఐదో తేదీన జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో నిర్వహించిన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ కవాతు రిహార్సల్స్ ను ఎస్పీ పరిశీలించారు. ముందుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం సమర్పించారు. అనంతరం parade commander admin R I Mauluddin వారి ఆహ్వానంతో పరేడ్ పరిశీలన వాహనంలో బలగాలను తనిఖీ చేశారు. పోలీస్ బలగాలు, ఎన్సీసీ విద్యార్థులు నిర్వహించిన మార్చింగ్ కవాతు క్రమశిక్షణతో సాగి ఆకట్టుకుంది.
ఆర్ఎస్ఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో షాడో చెర్రీ అనే పోలీస్ జాగీలను చేసిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చెర్రీ జాగీలం ఎస్పీ గారికి పుష్పగుచ్చం అందించడం, షాడో జాగీలం వాసన ద్వారా వస్తువులను గుర్తించడం, ఫైర్ జంప్ విన్యాసాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
Ready, put. Shadow put. Ready, salute. Shadow salute.
బాగా తుడవండి, బాగా తుడవండి సార్.
మెడ చుట్టూ సార్, వాష్ చేసింది సార్. ఏం కాదు.
మొత్తం వాష్ చేసినట్టు మొత్తం తుడిచేయండి.
Good good సింగుడు శబాష్.
వచ్చింది వచ్చింది కొడదాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.